Hi everyone, welcome back to my channel Lavanya Annepu.
నా
Previous వీడియోలో చెప్పాను కదా మేమైతే ఊరు వెళ్తున్నామని. చిన్న పాపని తీసుకొని భువనేశ్వర్ వచ్చి వన్ మంత్ కూడా అవ్వట్లేదు, మళ్ళీ మేము రిటర్న్ అవుతున్నాం ఇంటికి. ఎందుకోసం అంటే మా ఇంట్లో ఒక పూజ ఉందన్నమాట. ఆ పూజ గురించి, పూజ ఏంటి అనేది నేనైతే పూజ రోజు వ్లాగ్ తీసి అప్లోడ్ చేస్తాను.
అప్
సో ప్లీజ్ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము వెళ్తుంది విశాఖ ఎక్స్ప్రెస్ అనమాట. విశాఖ ఎక్స్ప్రెస్ మా కోసమే <laughs> పెట్టినట్టున్నారు, ఎందుకంటే రావడం అందులోనే పోవడం అందులోనే మేము ఎప్పుడు వచ్చినా.
అయితే
అయితే ఈసారి మాత్రం ఒక చిన్న స్పెషల్ ఉంది, అదేంటనేది వ్లాగ్ కంప్లీట్ గా చూడండి. ట్రైన్ అయితే మార్నింగ్ ఎయిట్ థర్టీ ఫైవ్ కి, మేమైతే సెవెన్ ఫిఫ్టీన్ కల్లా ఇంటి నుంచి వచ్చేసాం. ఎందుకంటే వన్ అవర్ జర్నీ ఉంటుంది ఇంటి నుంచి రైల్వే స్టేషన్ కి. మా చిన్న పాప అయితే బొజ్జం లెగ్స్ మంచిగా చుట్టూ చూసుకుంటుంది అనమాట, ఏంటి నేను నాకు నన్ను ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు ప్రతిసారి అని. చెప్పాను కదా సెవెన్ ఫిఫ్టీన్ కల్లా బయలుదేరిపోయాం ఇంటి నుంచి అని. ఇంకా దానికి తోడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి ట్రైన్లోనే ఉంటాం కాబట్టి ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి. ట్రైన్లో ఫుడ్ అసలు తినలేము. అలానే చిన్న పాప ఉంది కదా, అంటే పెద్ద పాప చిన్న పాప, మళ్ళీ బయట ఫుడ్ కూడా అంత సేఫ్ కాదని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. జనరల్గా అయితే ఎటైనా వెళ్ళేటప్పుడు మ్యాక్సిమం అందరూ పులిహోర రెడీ చేస్తారు. అదేంటో కానీ నేను ట్రైన్లో పులిహోర తింటుంటే నాకు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది అనమాట. సో నేను two times last two times నుంచి బిర్యానీయే పట్టుకెళ్తున్నాను.
ఇంకా
ఇంకా మా పెద్ద పాపకి అయితే ట్రైన్లో కంపల్సరీ చిప్స్, కేకు ఇవన్నీ కంపల్సరీ ఉండాలన్నమాట. ఇంక అందుకే ఇంకా ఫైవ్ మినిట్స్లో ట్రైన్, ఫైవ్ కాదు ఒక త్రీ మినిట్స్లో ట్రైన్ స్టార్ట్ అవుద్ది అనగా మేము అవి కొంటున్నాం చూడండి. అది కూడా మేము ఈ చివర ఉన్నాము, మా భోగి అనేది ఆ చివర ఉంది. మొత్తం పరిగెట్టాలి ఇక్కడ నుంచి. నేనేమో చిన్న పాపను ఎత్తుకున్నాను, అలానే మా ఆయన అనమాట టూ లగేజ్ బ్యాగ్స్ అయితే పట్టుకున్నాడు. మా అమ్మ వచ్చేసి ఫుడ్ అవి ప్రిపేర్ చేసాం కదా అవి అయితే పట్టుకుంది. ఇంకా మేము ముగ్గురం మోసుకుంటూ వెళ్ళాము. దానికి మించి అయితే మా పెద్ద పాప ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నడుస్తుంది అనుకోలేదు, చాలా బాగా నడిచేసింది. ఇంత నడిచింది కానీ ఈ మెట్లు ఎక్కాలంటే భయం అంట. చూడండి మా ఆయన మా అమ్మ ఇద్దరు కలిపి ఎక్కిస్తున్నారు. ఇలా ఉంటది మా జానుతోని.
జస్ట్
సెకండ్స్ లో మేము ఎక్కకపోతే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోతున్నాం, హడావిడి అయిపోతున్నాం. దేవుడి దయ వల్ల కరెక్ట్ టైంకి మేమైతే ఎక్కిపోయామన్నమాట. చాలా టెన్షన్ వచ్చేసింది, ట్రైన్ మూవ్ అయిపోతే ఎలా ఎక్కుతాం ఈ లగేజ్తో పాపతో అనేసి అనుకున్నాం. కానీ సేఫ్గా అయితే ట్రైన్ ఎక్కిపోయాం. ఎక్కగానే అమ్మాయి అనుకున్నాం అనమాట, ఎప్పుడు జర్నీలు చేసినా ఇలానే ఉంటుంది, మనం ఎంత ముందు బయలుదేరాలన్నా సరే ఇలానే అవుద్ది. ఒక్కొక్కసారి మాత్రం ఒక half an hour one hour ముందు వెళ్ళిపోతుంటాం, అది కూడా ట్రైన్ లేట్ వల్ల ఆ టైం ఉంటుంది. ఎగ్జాక్ట్ ట్రైన్ టైం అయితే మాత్రం మనం ఎప్పుడు హడావిడి మీద వెళ్ళాల్సి వస్తుంది.
ఈ
ఈసారి మీ మా ట్రైన్లో స్పెషల్ అని చెప్పాను కదా, అదేంటంటే నేను ఫస్ట్ టైము ఫస్ట్ ఏసీలో వెళ్తున్నాను అనమాట. ఇక్కడ మీకైతే ఈ టూర్ చూపిస్తాను చూడండి, జస్ట్ సరదాగా మా cabin tour చూసేయండి. ఫస్ట్ అయితే స్లైడింగ్ డోర్ ఇచ్చారు. ఇంకా డోర్ తీసుకొని ఇంకా వెళ్ళగానే స్ట్రైట్గా ఒక మిర్రర్ ఇచ్చారు. ఇంకా పక్కన అయితే ఒక పెద్ద మిర్రర్ ఇచ్చారనమాట. చాలా బాగా నచ్చింది. నేనైతే ఇక్కడే ఉన్నాను ఫోన్ పట్టుకొని. మా ఆయన చూడండి, నేను ఈ వీడియో తీస్తాను, ఒకసారి కూర్చోవచ్చు కదా, లేకపోతే పక్క భోగికి వెళ్ళొచ్చు కదా అంటే పక్కది కూడా మాది ఒక సీట్ ఉందనమాట. మేము త్రీ మెంబర్స్ కదా, సో మాది పక్కన ఒకటి ఉంది. వీడియో తీస్తాను వెళ్ళి అంటే ట్రైన్లో సీట్లు నువ్వు ఎందుకు పడుకోవడానికే కదా, ఏం పర్వాలేదు నీకు నచ్చినట్టు తీసుకో అని చెప్పాడు. ఇంకా నేను ఇంకా ప్రొసీడ్ అయిపోయాను మొత్తానికి. పైన ఇలా మిర్రర్ దగ్గర గజాల్లో ఇచ్చారు, మరి బట్టలు వేసుకోవడానికో దేనికో నాకైతే తెలియదు. ఇంకా తర్వాత ఇక్కడ ఫుడ్ తినడానికి టేబుల్, ఇది సెకండ్ ఏసీ థర్డ్ ఏసీలో కూడా ఉంటుంది. ఇంకా టూ సీట్స్ ఇచ్చారనమాట, అప్పర్ ఒకటి లోవర్ ఒకటి.
మాదైతే లోవర్. ఇక్కడ మా ఆయన అయితే వీడియోకి లైక్ చేయమని చెప్తున్నారు. సో ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసేయండి. ఇంకా సెకండ్ ఏసీ థర్డ్ ఏసీకి ఇచ్చినట్టు కర్టెన్స్, అలానే ఈ బెడ్షీట్, పిల్లో, బ్లాంకెట్స్ ఇవి జనరల్ జనరల్ కాదు, అదే third A C second A C first ఏసీలో ఇస్తారు ఏసీ కోచ్లో. అలానే పైకి వెళ్ళడానికి అనమాట ఈ స్టెప్స్ ఇచ్చారు. ఇది నాకు నచ్చింది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి స్పెషల్గా డస్ట్బిన్ కూడా ఇచ్చారు. నార్మల్గా కోచ్లో అయితే ఉండదు కదా, ఇక్కడైతే ఉంది. మాట మాటకి వచ్చి డస్ట్ నిండిందా మేము తీసుకెళ్ళాలని అడుగుతున్నారు. మంచిగా స్టాఫ్ అయితే మాత్రం బాగా వస్తున్నారనమాట. ఆ మాత్రం డబ్బులు కట్టాం కదా, రాకపోతే ఎలా చెప్పండి. ఇంకా ఫైనల్గా టిప్ కూడా తీసుకున్నారు మా దగ్గర నుంచి. ఇదనమాట మా cabin tour. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా టైం పాస్ కోసం అని చెప్పి ఇంట్లో పల్లీలు ఉంటే అవి వేయించి తీసుకొచ్చాను.
नहीं नहीं नहीं, कल नहीं गए, सब कल नहीं। हाँ।
ఎప్పుడు హాయ్ చెప్తావా?
हाँ, हो जाएगा पक्का, एक लीटर लेके आता हूँ।
Lunch time.
अच्छा अच्छा, वो श्या वो अच्छा श्यामल का कुक वाला का ना। अ- अ- अभी भेज देता हूँ।
చను డాడా
हाँ, उसको प, उसको हाँ उसको पता चल जाएगा, ठीक सही है।
తిన్నప్పుడు కూడా ఫోన్ వదలడు.
हम्म, सर सर भेज देता हूँ अभी, ठीक है। हाँ, अभी अभी भेज देता हूँ। हाँ, ओके ओके ओके। हाँ, लेके आएगा पक्का पक्का। हाँ।
చూసారు కదా, మా ఆయన అయితే తిన్నప్పుడు కూడా ఓన్లీ పడుకున్నప్పుడే ఫోన్ పక్కన పెడతాడు. మిగతా టైం మొత్తం ఎయిటీన్ అవర్స్ అలా ఫోన్తోనే ఉంటాడు. ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా ఫోనే, ఎక్కడికి వెళ్ళినా ఫోనే, తిన్నప్పుడు కూడా ఫోనే. ఎలా మీ హస్బెండ్స్ కూడా ఎలానే ఉన్నారా కామెంట్ చేయండి. ఫస్ట్ మా పాపకి తినిపించేశాను, తర్వాత మా ఆయన తిన్నారనమాట. ఇంకా లాస్ట్లో నేను తింటున్నాను. అయితే నాకు వీడియో తీయు నేను తినేటప్పుడు అని చెప్తే, నేను లీవ్ పెట్టి వచ్చింది నీకు వీడియోస్ తీసుకోవడానికి అని అంటున్నాడు అనమాట. కామెడీ చేస్తున్నాడు, అందుకే నవ్వుతున్నాను నేను ఇక్కడైతే. మా చిన్న పాప ఎక్కడుందని మీరు అనుకోవచ్చు. పక్క క్యాబిన్లో కూడా ఒక సీట్ ఉందన్నమాట. అక్కడైతే మా అమ్మ ఉంది. మా అమ్మ దగ్గర అయితే చిన్న పాప ఉంది. ఇంకా ఫైవ్ అవర్స్లో అయితే మేము శ్రీకాకుళం రీచ్ అయిపోయాం. మా శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ ఇదన్నమాట. అంటే పేరుకే శ్రీకాకుళం రోడ్, కానీ ఈ ఏరియాని అయితే ఆమదాలవలస అని అంటాము. ఊరు నుంచి అయితే ఆటో అతను వచ్చారనమాట, ఆటో తీసుకొని. సో బయట అయితే అతను లాస్ట్ అంటే మేము వచ్చే ట్వంటీ మినిట్స్ ముందే వచ్చేసారు, మా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే మేము వెళ్ళిపోతున్నాం. మేము ట్రైన్ దిగేసరికి టూ ఓ క్లాక్ అయిపోయింది. అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అనమాట ట్రైన్. ఇంకా లంచ్ అనేది ట్రైన్లోనే చేసేసాం కాబట్టి ఏం భయపడాల్సిన లేదు. అంటే ఆకలి మీద ఉన్న అలా ఏం లేదు, మంచిగా నీట్గా దిగేసి ఆటో ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇదన్నమాట మా ఆమదాలవలస ఏరియా, అలానే రైల్వే స్టేషన్. ఇంకా ఆమదాలవలస నుంచి మా ఇంటికి వెళ్ళాలంటే ఫార్టీ మినిట్స్ పడుతుంది. ఇంకా ఆటో మీద అయితే మా ముగ్గురం వెళ్ళిపోతున్నాం. ఎండలు అయితే మామూలుగా లేవు. ఇంకా మనం సెకండ్ మంత్ అంటే ఫిబ్రవరి మంత్లోనే ఉన్నాం, కానీ ఇంత ఎండలు అసలు రోజులు మారిపోతున్నాయి. మన చిన్నప్పుడు ఫిబ్రవరి మంత్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అసలు. ఇంకా మేము ఊరు వెళ్ళగానే మరుసటి త్రీ డేస్ మా ఊర్లో సీతారాముల కళ్యాణం చేస్తారు, ఆ జాతర అవుద్ది అనమాట. ఇంకా నేను వెళ్తానో లేదో కూడా నాకు తెలియదు, మా చిన్న పాప ఉంది కాబట్టి. ఇక్కడ ఈ పొలాలు అయితే రైనీ సీజన్లో మాత్రం మంచి గ్రీనరీ, చుట్టూ చూసిన ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడడానికి. ఇప్పుడైతే కోతలు ఈ మొక్కలు తీతలు అన్నీ అవుతున్నాయి కాబట్టి ఇలా ఎండిపోయాయి మొత్తం. ఒకవేళ నేను జాతరకి వెళ్ళినట్టయితే ఒక రోజు అలా వెళ్ళి చూస్తాను, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మేబీ అప్లోడ్ చేస్తే షార్ట్లో అప్లోడ్ చేయొచ్చు, మీరు ఒకసారి చూడండి.
ఆఫ్టర్.
ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అవుతుంది, ఇంటికైతే రీచ్ అయిపోయామన్నమాట. సేఫ్గా రీచ్ అయిపోయాం. వచ్చేటప్పుడు మాత్రం మా ముందే ఒక యాక్సిడెంట్ అయ్యింది, భయపడ్డాను కొంచెం, ఏంటి ఇలా స్టార్ట్ అవగానే ఇలా అయిందని. కానీ సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ చేయండి. Bye bye, thank you for watching.